ముఖ్యంగా మనకు ప్రభుత్వము ఇంట్రెస్ట్ వైవరు, ఈ పెనాల్టీ వైవరు ఇచ్చింది కాబట్టి హౌస్ ట్యాక్స్ మీద ఇది మార్చి 31వ తేదీ వరకు ఈ అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని podili nagara panchayat పరిధిలో ఉన్న ప్రతి ట్యాక్స్ పేయరు ఉపయోగించుకోవాలని, వారి ద్వారా పబ్లిక్లోకి ఈ విషయం తెలియపరచాలనే ఉద్దేశంతో పిలిపించుకోవడం జరిగింది. వారందరూ కూడా ఈ విషయాన్ని పబ్లిక్కి తెలియపరుస్తామని చెప్పారు. దీనికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందుకని ప్రతి ఒక్కరూ ఈ సద్వినియోగం వినియోగించుకోవాలని. వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. ఏ వాటర్ ప్లాంట్కి కూడా ఐఎస్ఐ మార్క్ లేదు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ మన podili nagara panchayat పరిధిలో డ్రింకింగ్ వాటర్ పర్పస్లో ప్రతి ఒక్కరు బబుల్ వాటర్ వాడుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలియపరుస్తున్నాను, మీరు ఐఎస్ఐ మార్క్ తెచ్చుకోమని. ఎక్కడ కూడా నీట్నెస్ లేకుండా వాళ్ళ బబ్బులు కానీ మీ ప్లాంట్లో కానీ నీట్నెస్ మెయింటైన్ చేయాలని వారందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఒకవేళ ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ వస్తే ప్రతి ఒక్క ప్లాంటు సీజ్ అయిపోతుంది. అందుకని దయచేసి అంతవరకు తెచ్చుకోకుండా మన నగర పంచాయతీ పరిధిలో ఉన్న ప్రతి ఇంటి యజమానికి మీ డ్రింకింగ్ వాటర్ వారు ఎవరైతే తీసుకెళ్తున్నారో వారికి నీట్గా ఇవ్వాలని, క్వాలిటీ వాటర్ ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకందరికీ కూడా నేను తెలియపరిచాను. దాని ప్రకారం వాళ్ళు ఫాలో కాకపోతే ఇబ్బంది పడతారని కూడా తెలియపరచడం జరిగింది. ఓకే.